తెలంగాణ రాష్ట్రమే కాదు, దేశ రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అంటే కార్యకర్తల పునాదులు బలంగా ఉండాలి.
అవుతుంది చూడు. ఉమ్.
తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో, పట్టణాలలో మీలాంటి లక్షలాది మంది కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ సైనికులై వంద అంతస్తుల మేడలను నిర్మించాలన్నా మీరు సైనికులుగా నిలబడి కొట్లాడినప్పుడే పార్టీ నిలబడుతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమంది జైల్లో పెట్టినా మీ రక్తాన్ని చెమటగా మార్చి మీ ఊపిరినైనా వదిలిండ్రు కానీ ఈ మువ్వన్నెల జెండా వదలలేదు.
ఈ ఫోన్లో చూసుకో ఒకసారి.
మీ శ్రమతోనే, మీ కష్టంతోనే, మీ త్యాగంతోనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం ఏర్పడ్డది.
చాలా పెద్ద సాఫ్ట్వేర్ ఇది, చాలా పెద్ద సాఫ్ట్వేర్ ఇది.
ఇందిరమ్మ అమ్మ ఇచ్చిన సంక్షేమాలు, ఆరు గ్యారంటీలను ఇవాళ మనం అమలు చేస్తున్నాం సోదరులారా.
ఈ దీనికే రెండు లక్షలు ఇస్తారు ఇది చేయడానికి, రెండు లక్షలు ఇస్తారు. మళ్ళీ దీంట్లో ఇంకా డిజైనింగ్స్ ఉంటాయి.
ఇవాళ మిత్రులారా, ఈ తెలంగాణ స్ఫూర్తితో, ఈ వైబ్రెంట్ తెలంగాణ నినాదంతో జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారు ఏదైతే గుజరాత్ మోడల్ అంటుండో, గుజరాత్ మోడల్ మీద వైబ్రెంట్ తెలంగాణ ఆధిపత్యాన్ని చూపిస్తుంది.
ఇక అటు చాలా పెద్ద పెద్ద సాఫ్ట్వేర్స్ ఉంటాయి ఇవి. ఇంత పెద్ద సాఫ్ట్వేర్ కదా, సింపుల్గా అర్థం చేసుకుంటారు మనది. చాలా పెద్ద సాఫ్ట్వేర్ అర్థం చేసుకుంటారు సింపుల్. కానీ ఒక ఇది ఒకటి మీద ఉంటారు కదా వర్క్ చేసేటోళ్ళు వేరే వాళ్ళు, వాళ్ళకు సింపుల్.
అభివృద్ధి పద.